హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు క్రిస్మస్ కానుక ఎక్కడా అంటూ కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరిగిన YS Jagan అండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ అయితే చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో డిఏ ధమాకా. సో ఉద్యోగులకు పెన్షనర్లకు దీపావళి బోనాంజా అసలు నిజమేనా అంటే అక్టోబర్ 18న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటనలు, సో వాటిపై మీడియాలో వచ్చిన కథనాలు ఉద్యోగులు పెన్షనర్లను వారి యొక్క ఆశలను రేకెత్తించాయి. డిఏ ధమాకా, ఉద్యోగులకు దీపావళి బొనాంజా నవంబర్ 1 నుండి అమలు, ముఖ్యమంత్రి చంద్రబాబు తీపి కబుర్లు అంటూ శీర్షికలు హోరెత్తాయి అంటున్నారు. పోలీసులకు సరెండర్ లీవ్ సొమ్ము 2 దఫాలుగా చెల్లింపు వంటి వార్తలు కూడా వచ్చాయి. అయితే ఈ ధమాకా వెనుక ఉన్నటువంటి వాస్తవాలు, ఉద్యోగ సంఘాల ప్రతిస్పందనలు మరియు ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలను విశ్లేషిస్తే పరిస్థితి భిన్నంగా ఉందని అర్థమవుతుంది. ముఖ్యంగా దీపావళి ధమాకా నిజం ఎంత అంటే ఒక డిఏ మాత్రమే. ప్రభుత్వం ప్రకటించింది ఒకే ఒక్క డిఏ, అది కూడా 2024 జనవరికి సంబంధించి రావాల్సిన డిఏ. మిగిలిన 4 డిఏలు అంటే ఇంకా మిగిలిన 3 డిఏలు అయితే ఉన్నాయి. వీటి ఊసే లేదు. బకాయిల చెల్లింపుల్లో మెలికలు అంటూ ఉద్యోగులకు ముందుగా 2024 జనవరి 1 నాటికి చెల్లించాల్సిన డిఏ బకాయిలను ఎగ్జిట్ ఫ్రమ్ గవర్నమెంట్ సర్వీసెస్ అయిన వారికి ఇస్తామని, అంటే ఇక్కడ ఎగ్జిట్ ఫ్రమ్ గవర్నమెంట్ అని అయితే జీవో ఇచ్చారనమాట. ఈ విచిత్రమైన పదాన్ని చూసి ఉద్యోగ సంఘాలు నిరసన వ్యక్తం చేయగా ప్రభుత్వం వెనక్కి తగ్గి ఆ తర్వాత తగ్గించి సవరించి జీవో ప్రకారంగా అయితే ఈ బకాయిలను 2026 ఆగస్టులో మొదటి విడత, 2026 నవంబర్లో రెండో విడత, 2027 ఫిబ్రవరిలో మూడో విడత వాయిదాల్లో చెల్లిస్తామని ప్రకటించింది. అంటే రావాల్సిన ఒక డిఏ బకాయిలు కూడా 3 సంవత్సరాలకు పైగా ఆలస్యంగా ఇస్తూ 3 విడతల్లో వస్తున్నాయన్నమాట అనైతే అంటున్నారు. ఇకపోతే పెన్షనర్లకు డిఆర్, పెన్షనర్లకు కూడా 2024 జనవరి 1 నాటి డిఆర్ను నవంబర్లో ఇస్తూ బకాయిలను మాత్రం 2027-28లో 12 వాయిదాలు చెల్లిస్తామని తొలుత ప్రకటించారు. మళ్ళీ వ్యతిరేకత రావడంతో దీంతో తీవ్రంగా వ్యతిరేకించడంతో వీటిని ఆగస్టు, నవంబరు, ఫిబ్రవరి ఈ 3 వాయిదాలలో మిగిలిన 100%, 10% ఏప్రిల్లో అంటే 2026 ఏప్రిల్లో, మిగిలినవి 2026 ఆగస్టు, తర్వాత నవంబరు, తర్వాత 2027 ఫిబ్రవరిలో చెల్లిస్తామని సవరణ చేసి మళ్ళీ జీవో అయితే ఇచ్చారు. ఇది పెన్షనర్లలో తీవ్ర నిరాశనైతే నింపింది. ఇక ప్రభుత్వంపై విమర్శలు, మేనిఫెస్టో హామీలు, వాస్తవ అమలు. ఇకపోతే టీడీపీ మేనిఫెస్టోను పరిశీలిస్తే వారు ఉద్యోగులకు ఇచ్చిన హామీలకు ప్రస్తుత ప్రభుత్వ అమలుకు మధ్య భారీ వ్యత్యాసం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగులకు మెరుగైన పీఆర్సీ అమలు, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటన హామీ, మెరుగైన పీఆర్సీ ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చారు. వాస్తవంగా అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతున్నా కూడా పీఆర్సీ ఊసే లేదు. ముఖ్యమంత్రి గారే స్వయంగా ఇప్పట్లో పీఆర్సీ అనౌన్స్మెంట్ అనేది చేయదలుచుకోలేదు, ఐఆర్ ఇచ్చే పరిస్థితి కూడా లేదు అని ఉద్యోగ సంఘాలతో చెప్పినట్టు కూడా సమాచారం. గత ప్రభుత్వంతో పోలిక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము 2019లో అధికారంలోకి రాగానే జూలై 6, 2019న 27% ఐఆర్ అయితే ప్రకటించింది అని అయితే గుర్తు చేశారు. అలాగే 12వ పీఆర్సీ జూలై 12, 2023న కమిషన్ ఏర్పాటు చేసింది. మరి ఈ హామీలను ఎవరు నిలబెట్టుకున్నట్లు అని అయితే క్వశ్చన్ చేస్తున్నారనమాట జగన్. ఇకపోతే రెండవది, ప్రతి నెల కూడా 1వ తారీఖున జీతాలు చెల్లిస్తాము, బకాయిలు కూడా చెల్లిస్తాము అని హామీ ఇచ్చారు. సకాలంలో జీతాలు, పెన్షన్ బకాయిల చెల్లింపులు. వాస్తవానికి ఇప్పటికీ చాలామంది ఉద్యోగులకు 5వ తారీఖు దాటి జీతాలు కూడా అందటం లేదు టెక్నికల్ ఇష్యూస్తో. ఇక ప్రారంభంలో 2-3 నెలలు సకాలంలో జీతాలు, పెన్షన్లు ఇచ్చినా సరే తర్వాత ఆలస్యం అవుతూనే వస్తూ ఉన్నాయి. ఇక గత ప్రభుత్వ పనితీరు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోయే ముందు 2024 మార్చి నాటికి 1353 కోట్ల రూపాయల జీపీఎఫ్, అలాగే 312 కోట్ల ఏపీజీఎల్ఐ సొమ్ము, అలాగే 194 కోట్ల మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, ఈహెచ్ఎస్ బిల్లులు, సో వీటిని 100% చెల్లించి సున్నా చేసిందని అయితే చెప్తున్నారు. అలాగే 11 డిఏలను చెల్లించిందంటున్నారు. ప్రస్తుత బకాయిలు 3 సరెండర్ లీవ్లు, అలాగే ఎస్ఎల్ బకాయిలు, రిటైర్ అయిన వారికి గ్రాట్యుటీ, మెడికల్ బిల్లులు పెండింగ్లో అయితే ఉన్నాయి అని చెప్తున్నారు. పోలీసుల పరిస్థితి విషయానికి వస్తే పోలీసులకు 2024 నవంబరు, 2025 జనవరి, జూలై, నవంబర్ నెలలకు సంబంధించి ఏఎస్ఎల్ అడిషనల్ సరెండర్ లీవ్ పెండింగ్లో అయితే ఉన్నాయి. అంటే 4 ఏఎస్ఎల్ ఎస్ఎల్ పెండింగ్లో ఉన్నాయి అంటున్నారు. ఇక జనవరి 2025 నుంచి టీఏ బిల్లులు దాదాపుగా 9 నెలలుగా పెండింగ్లో అయితే ఉన్నాయి. కొందరికి ఫిబ్రవరి 2024 నుంచే పెండింగ్ ఉన్నాయి. ఇక పోలీసులు బందోబస్తుకి వెళ్ళినప్పుడు సొంత ఖర్చులతోనే ప్రయాణం చేస్తూ ఉంటారు. సో వీటిని టీఏ రియంబర్స్మెంట్ అంటాము. సో వీటి కోసం వాళ్ళైతే ఎదురు చూడాల్సి వస్తుందన్నమాట. ఇంకా దారుణమైన విషయం ఏమిటంటే సరెండర్ లీవ్ సొమ్ము చేతికి రాకపోయినా వారి పే స్లిప్లో అది కనిపించి దానిపై ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్ అవుతుంది. అంటే డబ్బులు రాకపోయినా కూడా పన్ను మాత్రం కట్టాలి. ఇది దెబ్బ మీద పుండు లాంటిదని ఉద్యోగ సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వం డిఏ ధమాకాగా ప్రచారం చేస్తూ ఉన్నప్పటికీ ఉద్యోగ పెన్షనర్లకు మాత్రం అది ఒకే ఒక్క డిఏ, అది కూడా ఆలస్యంగా వాయిదాలలో చెల్లిస్తున్నారనే అసంతృప్తి నెలకొంది. మరి మేనిఫెస్టో హక్కులకు వాస్తవ అమలుకు మధ్య భారీ అంతరం అంటే భారీ వ్యత్యాసం అయితే కనిపిస్తోంది. మరి బకాయిలు, సకాలంలో జీతాలు వంటి సమస్యలు కూడా ఇంకా కొనసాగుతూ ఉండడంతో ఉద్యోగ వర్గాల్లో ఆందోళన అయితే పెరిగిపోతుందని చెప్పాలి అని అయితే చెప్తున్నారన్నమాట. మొత్తానికి వైసీపీ తరపున మంత్రులు, నేతలు చెప్పొచ్చేది ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎన్నికల మేనిఫెస్టోలో అంటే వారి యొక్క మేనిఫెస్టోలో ఐఆర్ ప్రకటిస్తాము, ప్రభుత్వం వచ్చిన వెంటనే మంచి పిఆర్సీ ఇస్తాము, డిఏ అమౌంట్ మేము ఇస్తాము, అలాగే సరెండర్ లీవ్ పోలీసు వాళ్ళకి ఆదివారం సెలవులు ఇప్పిస్తాము అని అనేక వాగ్దానాలను అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఆచరణలో మాత్రము అమలు జరిగేటప్పుడు మాత్రము ఇంకా 1.5 సంవత్సరమైన వీటి సంగతి అతిగతి లేదు. సో మొన్న రీసెంట్గా ఒకే ఒక్క డిఏ ఇచ్చారు 4ంటికి గాను. ఇంకా వాటి తాలూకా అరియర్స్ను కూడా 2 సంవత్సరాలకు చెల్లిస్తామని చెప్పడము ఇది ఏమీ బాగోలేదు అని చెప్పేసి వైసీపీ మంత్రులు, నేతలు, ఎమ్మెల్యేలు మరియు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.